వానాకాలం వ్యవసాయ సీజన్ ప్రారంభమైనప్పటికీ అన్ని రకాల ఎరువులను మండల స్థాయిలో అందుబాటులో ఉంచడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి విమర్శించారు. కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఎరువుల కొరత లేకుండా చర్యలు తీసుకుంటుందని చెప్పారు. శుక్రవారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రాకముందు ఎరువులు, విత్తనాల కోసం రైతులు పడిగాపులు పడేవారని, చెప్పులు లైన్లో పెట్టి రాత్రింబవళ్లు ఎదురు చూసిన పరిస్థితి ఉండేదని, కానీ నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో ఎక్కడా ఎరువుల కొరత లేకుండా చేసిన రైతు బాంధవుడు ప్రధాని మోదీ అని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఎరువులను తీసుకువచ్చి రైతులకు అందజేయటంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఆరోపించారు. ప్రభుత్వ వైఫల్యం కారణంగా వ్యాపారులు ఎరువులకు కృత్రిమ కొరత సృష్టించి సొమ్ము చేసుకుంటున్నారని, అదే సమయంలో రైతులపై ఆర్థిక భారం పెరిగిపోతుందని అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి మార్క్ఫెడ్ ద్వారా రవాణా ఛార్జీలను భరించి రైతులకు కొరత లేకుండా ఎరువులను అందించాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గుండా నవీన్ రెడ్డి, పాషం శ్రీనివాస్ రెడ్డి, పల్లెబోయిన వెంకన్న యాదవ్, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తదితరులు ఉన్నారు.
ప్రస్తుత వానాకాలం సీజన్ ప్రారంభమైంది. వరుణదేవుడు కరుణించి వర్షాలు పుష్కలంగా కురుస్తున్నాయి. కృష్ణమ్మ గలగల ప్రవహిస్తున్నది. త్వరలోనే నాగార్జున సాగర్ ప్రాజెక్టులకు కూడా నీళ్లు అందుతాయని వార్తలు అందుతున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం సరిపడా అన్ని రకాల ఎరువులను ప్రతి మండల స్థాయిలో అందుబాటులో ఉంచడంలో ఘోరంగా వైఫల్యం చెందింది. మే నెల చివరి నాటికే ఏ అసెంబ్లీలో, ఏ జిల్లాలో, ఏ మండలంలో ఎంత సాగు విస్తీర్ణం కొనసాగుతుంది, వాటికి సరిపడా ఎరువుల యొక్క అంచనాను తయారు చేసి అందుబాటులో ఉంచవలసినటువంటి ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఎరువుల కొరత లేకుండా చేసింది. గతంలో చెప్పులు పెట్టుకునేది, క్యూ కట్టేది, పోలీసు లాఠీ చార్జ్ జరిగేది, తెల్లవారుజామున పోయి క్యూలు కట్టేది. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రైతుల యొక్క పూర్తిగా కూడా ఎరువుల సమస్య పూర్తిగా కూడా లేకుండా చేసినటువంటి గొప్ప రైతు బాంధవుడు నరేంద్ర మోడీ గారు. కానీ మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో దురదృష్టవశాత్తు ప్రస్తుత వానాకాలం సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యొక్క స్టాక్స్ కూడా మరి అవన్నీ కూడా తీసుకొచ్చి రైతులకు అందజేయడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. ఈరోజు మార్కెట్ పూర్తిగా కూడా దివాలా తీసినాం. ప్రతి ఒక్క యూరియా బస్తాకు ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు కూడా రవాణా ఛార్జీలు రైతులే భరించాలనేతోటి ఈ యొక్క డీసీఎంఎస్లు, మార్కెట్స్ అన్ని కూడా దివాలా తీయటం వల్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్వాకం కారణంగా ఈరోజు వ్యాపారస్తులు పూర్తిగా దోసుకుంటున్నారు. పూర్తిగా కూడా ఆర్టిఫిషియల్ కృత్రిమ కొరత సృష్టించి ఈరోజు రైతులపైన భారం పడే విధంగా లేదని ఈరోజు ప్రచారం జరుగుతూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వాన్ని మీరు కోరిందెంత, అడిగిందెంత, మీ ఇండెంట్ పెట్టిందెంత, ఇచ్చిందెంత? ఎందుకు మీరు మార్కెట్ ద్వారా కింది స్థాయి వరకు అప్లై చేస్తలేరు? నల్గొండ డీసీఎంస్లో మేము పోయి చూసినాం, మేము భరించే పరిస్థితి లేదు. రైతులకు పూర్తిగా కూడా వాళ్ళకు ఒక బస్తాకు నలభై రూపాయలు భరించాలి, మరి భరించే పరిస్థితి లేదు. మార్కెట్ ద్వారా, కోఆపరేటివ్ సొసైటీల ద్వారా, మార్కెట్ ద్వారా, తర్వాత యొక్క వ్యాపారస్తుల ద్వారా, డీలర్స్ ద్వారా డిస్ట్రిబ్యూట్ అయితే ఏ సమస్య లేకుండా పోతుంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో గత రబీ సీజన్లో ఇచ్చినటువంటిదే మిగిలినటువంటి స్టాకు పన్నెండు లక్షల టన్నుల యొక్క యూరియా మిగిలి ఉన్నది. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి వచ్చినది. రబీ సీజన్కు పన్నెండు లక్షల యూరియా అవసరము, పంపిణీ చేయాలని మరి చెప్పినాం. ఒక లక్ష యాభై వేల టన్నుల యొక్క యూరియా గతంలో యాసింగ్ సీజన్లో మిగిలినది. మరి ఇవన్నీ కూడా మీరు లెక్కలు ఉన్నాయని మీరు వాస్తవంగా మీరు రికార్డ్ ప్రకారంగా ఉన్నది. ఎందుకు మీరు యూరియాని కానీ డిఏపిని కానీ సరిపడా సప్లై చేస్తలేరు? ఇది పూర్తిగా కూడా రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యము. తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి దృష్టి తీసుకెళ్ళినారు, అధికారులు మన యొక్క నల్గొండ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినారు. అయినప్పుడు కూడా ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వము ప్రతి ఒక్క యూరియా బస్తాకు రెండు వందల అరవై ఆరు రూపాయల చొప్పున రాష్ట్రంలో రైతులు భరిస్తే, మరియు దీనిపైన ఇచ్చేటటువంటి సబ్సిడీ దాదాపుగా కేంద్ర ప్రభుత్వము ఒక బస్తాకు రెండు వేల మూడు వందల నలభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్క యూరియా బస్తా పైన మరి కేంద్ర ప్రభుత్వం భరించి రైతులకు ఆదుకుంటున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క నయా పైస కూడా ఆసరైతలేదు. కనీసం ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా పెట్టి కింది స్థాయి వరకు కూడా ట్రాన్స్పోర్ట్ చేసే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదంటే రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏంటిది? భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి రాష్ట్రంలో దేశంలో ఎక్కడ కూడా కొరత లేకుండా ఎరువుల సప్లై చేస్తున్నందుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల పక్షాన కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ వైఫల్యం చెందిందంటే మార్కెట్ ద్వారా కింది స్థాయికి ఇస్తలేరు. నల్గొండ డీసీఎంస్ కాడ ఒక్కర్లేరు. ఇదివరకు అయితే తీసుకొచ్చినప్పుడు రైతులందరూ ఎగబడి రోజు తీసుకుపోయేది. కాబట్టి ప్రభుత్వం పూర్తిగా కూడా కాడెత్తేసింది ఈరోజు. దీనివల్ల రైతులు ఈరోజు అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు ప్రైవేటు యొక్క వ్యాపారస్తుల దగ్గర, డీలర్స్ దగ్గర పోతే వాళ్ళు అవసరం లేని వస్తువు కూడా కొనుక్కోమంటున్నారు. యూరియా అవసరం ఉంటే దీంతో పాటు ఇది కొనుక్కుంటేనే ఇస్తా అంటున్నారు. దానిపైన రైతులకు అదనంగా భారం పడుతుంది, అవసరం లేని వస్తువు కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే మార్కెట్ ద్వారా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు భరించి యూరియా బస్తాకు ఒక్కొక్క దానికి ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు భారం పడినా కానీ రాష్ట్ర ప్రభుత్వం భరించి వెంటనే క్రింది స్థాయి వరకు కూడా మారుమూల గ్రామాల వరకు కూడా లారీలతో ట్రాన్స్పోర్ట్ చేసి మరి రైతులకు పెద్ద ఎత్తున అందించవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉన్నది. దక్షిణాది రాష్ట్రాలు ఎక్కడ కూడా ఈ యొక్క ఎరువుల యొక్క కొరత లేదు, కానీ తెలంగాణ రాష్ట్రంలోనే పూర్తిగా కూడా వీళ్ళ యొక్క చేతగాని ప్రభుత్వం ఈరోజు రైతులను ఇబ్బంది పెడతా ఉన్నది. ఒకవైపు నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున సబ్సిడీ భరిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం చేస్తలేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఈ యొక్క మార్కెట్ ద్వారా కింది స్థాయి వరకు కూడా మీరు పూర్తిగా కూడా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు భరించి పూర్తిగా విరివిగా బఫర్ స్టాక్స్ను ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిది, వ్యవసాయ శాఖ మంత్రిది. కాబట్టి వెంటనే చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.